నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to sukanya's garden అండి. ఎవరైనా సరే కనుక ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తే మా సపోర్టాలకు ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా సుకన్య గార్డెన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే నొక్కండి. నా వీడియోస్ ఎప్పటికప్పుడు అయితే మీకు వస్తూ ఉంటాయి. ఈసారి అండి మీకు 5 రకాల సపోటా చెట్లు అయితే మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే ఇది బొంబాయి సపోటా అనమాట. ఇలాగ పండ్లు ఇవన్నీ ఇలాగ రావడానికి నేను వాడే లిక్విడ్ అండి. బియ్యం కడిగిన నీళ్ళల్లో ఏమేమి కలిపిస్తాను అనేది అయితే మీకైతే చూపిస్తానండి. ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళు ఒకటే కాదండి, దీంట్లో మనము కూరగాయలు నీళ్ళు కానీ, పండ్ల కూరగాయలు తొక్కులు, పండ్ల తొక్కలు, పూలు తొక్కలు, అలాగే మనం ఇరిగిపోయిన పాలు, ఇలాగండి అన్నీ అయితే ఇలా కలిపేసి అయితే నేనైతే లిక్విడ్ చేశానండి. ఎండాకాలంలో అండి మన మొక్కలకైతేనండి ఇలా ద్రవ రూపంలో ఉండే లిక్విడ్స్ ఇస్తూ ఉంటేనే మొక్కలు అనేవి చాలా పచ్చగా హెల్తీగా ఎదుగుతాయి అనమాట. ఒక టబ్ అయ్యేసరికి అండి ఇలాగ ఇంకొక టబ్ అయితే నేను రెడీ చేసుకొని సిద్ధంగా ఉంచుకుంటానండి. ఎందుకని అంటారు, మొక్కలకి ఎప్పటికప్పుడు వారం వారం ఇస్తూనే ఉండాలండి లిక్విడ్. తర్వాత ఆ లిక్విడ్లోనండి ఇలా తయారు చేసుకున్న జీవామృతాన్ని అయితే 1 లీటర్ కలిపేస్తానండి. ఎందుకని అంటారా, ఈ జీవామృతంలో అయితే కవ్ యూరిన్, అలాగే మనం కలుపుకున్న చెక్క ఆయిల్స్ ఉంటాయండి, వేరుశనగ చెక్క, ఆమదం చెక్క, గానుగ చెక్క, ఇలాగండి. ఈ చెక్కలో కలపడం వల్ల పూత బాగా నిలబడి పండు సైజు అనేది బాగా రావడానికి కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ, పూలు కానీ మంచి రంగుల్లో రావడానికి అయితే ఈ జీవామృతం మనకి బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ అండి ఇవ్వడం వల్ల ఇంత ఎండలో కూడా మన మొక్కలు చూస్తున్నారు కదా ఎంత హెల్తీగా ఉంటాయి. ఎందుకని అంటారు, దీంట్లో జీవామృతం అనేది కూడా మనం యాడ్ చేసామండి. ఇలా యాడ్ చేయడం వల్ల మంచి కలర్ఫుల్గా పువ్వులు ఇలాగ వస్తూనే ఉంటాయి, కాయలు కూడా వస్తూనే ఉంటాయి. ఇంత ఎండల్లో కూడా మనం ఇలాగ పూత నిలబడి ఇలా పచ్చగా ఉంది అంటే మనం అన్నీ కలిపిన లిక్విడ్సేనండి. ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో అంత పవర్ఫుల్ ఉందన్నమాట. ఈ చెట్టు కూడా ఎప్పుడైనా సరేనండి మనం లిక్విడ్స్ వేసేటప్పుడు తేమ అనేది చూసుకోవాలండి. తేమగా ఉన్నప్పుడైతే మనం ఇలా లిక్విడ్స్ ఇస్తే ఆ లిక్విడ్ అనేది మన చెట్లకు ఉపయోగపడుతుంది. కాయలు కోస్తూనే ఉంటున్నాము, వస్తూనే ఉంటున్నాయండి. ఎందుకంటే మనం వేసే లిక్విడ్స్లో అంత పవర్ అనమాట. ఈసారి అయితేనండి నా దగ్గర ఉన్న 5 రకాల చెట్లు సపోటా చెట్లు అయితే మీకు చూపిస్తానండి. ఇక ఈ లిక్విడ్స్ ఇవ్వడం వల్ల మనం మొక్కలకి తిరుగులేదండి, గ్రోత్ బాగా వస్తుంది, మొక్కలు బలంగా ఉంటాయి, పండు సైజు కూడా బాగా ఉంటుంది. మనం ఎందుకంటే ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.